అమావాస్య రోజు ఏం చేయాలి? ఏం చేయకూడదు? ప్రధానంగా అమావాస్య అనేది పితృదేవతలను, పూర్వీకులను స్మరించుకోవడానికి, ఆధ్యాత్మిక ప్రయాణానికి విశిష్టమైన రోజు. ఈరోజు పితృదేవతలు భూమిపైకి దిగి వస్తారని నమ్మకం. తర్పణాలు వదలడం వల్ల మోక్షం పొందుతారని, వారి ఆశీస్సులు వారసులకు ఉంటాయని విశ్వాసం. జూలై 24న ఆది అమావాస్య దాన ధర్మాలకు, పవిత్ర స్నానాలకు, పితృతర్పణాలకు ఎంతో విశిష్టమైనది. ఈరోజు పితృతర్పణాలు వదలడం వల్ల పితృదేవతల ఆశీస్సులు సంపూర్ణంగా ఉంటాయని ప్రగాఢ విశ్వాసం. దక్షిణాది రాష్ట్రాల్లో దీన్ని విశేషంగా జరుపుకుంటారు. పూర్వీకులను స్మరించుకుంటారు. కుటుంబ శ్రేయస్సు కోసం పూర్వీకుల ఆశీస్సులు కోరేందుకు ఇది అనువైన సమయంగా భావిస్తారు. అమావాస్య రోజు సూర్యోదయం నుంచి అమావాస్య తిథి ముగిసే వరకు పితృతర్పణం వదలడానికి, దాన ధర్మాలు చేయడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక అమావాస్య తిథి జూలై 24వ తేదీన తెల్లవారుజామున 2:29 నుంచి జూలై 25 అర్ధరాత్రి 12:41 వరకు అమావాస్య తిథి ఉంటుంది. ఈ అమావాస్య పితృదేవతలకు తర్పణాలను విడవడానికే కాదు, ఆత్మశుద్ధికి, ఆధ్యాత్మికంగా నూతన ఉత్తేజం పునరుద్ధరించుకోవడానికి అనువైన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో సూర్యుడు దక్షిణ దిశగా పయనించడం అంటే దక్షిణాయనంలో చేసే ప్రార్థనలు, పూజలు శుభ ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అలాగే గత కర్మలను వదిలించుకుని ఆధ్యాత్మికంగా కొత్త ప్రయాణానికి, దైవిక మార్గదర్శకత్వం పొందడానికి ఇది అనువైన సమయంగా భావిస్తారు. అమావాస్య రోజు చేయాల్సిన పనులు. ఈ అమావాస్య రోజున గత జన్మల కర్మలను, పాపాలను వదిలించుకోవడానికి, దైవత్వం వైపు ప్రయాణం ప్రారంభించడానికి ఇది అనువైన సమయం. ఈరోజు సూర్యోదయానికి కంటే ముందే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించాలి. స్నానం చేసేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని స్నానం చేయడం ఉత్తమం. రామేశ్వరం లాంటి పుణ్యక్షేత్రాల్లో స్నానమాచరించడం పుణ్యంగా భావిస్తారు. తర్వాత మగవాళ్లు నీళ్లు, నువ్వులు, వండిన అన్నం పూర్వీకులకు సమర్పిస్తారు. అలాగే పేదవాళ్లకు, బ్రాహ్మణులకు అన్నదానం చేస్తారు. దీనివల్ల పుణ్యఫలితం ఉంటుంది. తర్వాత శివాలయానికి వెళ్లి శివ దర్శనం చేసుకోవాలి. ప్రతికూలతలు, దోషాలు తొలగించి దైవిక అనుగ్రహం కోసం పూజలు, ప్రార్థనలు చేయాలి. అమావాస్య రోజు చేయకూడని పనులు. అమావాస్య రోజు శుభకార్యాలు, పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, నామకరణం వంటివి చేయకూడదు. కొత్త పనులు ప్రారంభించడం మంచిది కాదు అంటారు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు అంటారు. ఈరోజున దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదని నమ్ముతారు. అందుకే ఈరోజు ప్రయాణాలు పెద్దగా పెట్టుకోరు.
ఆర్థికపరమైన, జీవితానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు అమావాస్య రోజున తీసుకోరు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టడం వంటివి చేయడానికి వెనకడుగు వేస్తారు. అలాగే అమావాస్య రోజున తలస్నానం చేయకూడదని చెబుతారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం అమావాస్య వస్తే ఈ నియమం ఖచ్చితంగా పాటించాలి అంటారు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు, వాహనాలు వంటివి అమావాస్య రోజు కొనడం మంచి కాదనే భావన ఉంది. అమావాస్య పూజ ఇలా. ఈ అమావాస్య రోజు ఇంట్లో పూజ గదిలో పీఠం ఏర్పాటు చేసి, పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని ఉంచాలి. దీనిపై శివపార్వతుల పటం పెట్టి పూజ చేయాలి. శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం అలాగే పార్వతీదేవికి అలంకరణ చేసి పసుపు, కుంకుమ పూలతో పూజ చేయాలి. అమావాస్య ఘడియలు ముగిశాక పక్కన ఉండే ముత్తైదువును పిలిచి బొట్టెపెట్టి అమ్మవారి దగ్గర పెట్టిన సుమంగళి వస్తువులను అందిస్తే దాంపత్య జీవితంలో దోషాలు తొలగిపోయి సామరస్యం ఏర్పడుతుందని నమ్మకం.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.